జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే కోడుమూరు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ గారి అరాచకాలతో హింసకు గురై, అవమానాలకు గురై, మానభంగానికి గురైనటువంటి దస్తగీరమైనటువంటి మహిళ నిన్న సంఘం దగ్గరికి రావడం, ఆశ్రయించడం జరిగింది. అయితే ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి కూడా ఒక మైనర్ బాలికని 2019 నుంచి తన ఇంట్లో పని మనిషిగా ఉన్నా కూడా అట్లాంటి కనికరం లేకుండా కూడా ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు కర్కశంగా ఆ అమ్మాయి పైన లైంగిక వేధింపులు గురి చేసినారనేది మాకు అమ్మాయి చెప్పినటువంటి విషయం. కాబట్టే ఇప్పటికైనా గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఆయనని సస్పెండ్ చేయాలి, పార్టీ నుంచి తొలగించాలి, ఈమెకి న్యాయం చేయాలి. ఈరోజు ఒక మారుమూల గ్రామం నుంచి పొట్ట చేత పట్టుకొని గోనెగండ్ల మండలం వాళ్ళ సొంత ఊరు కుల్మాల గ్రామం, అక్కడ పనులు లేక ఒక వృత్తి, రజక వృత్తి చేసుకోవడానికి కర్నూలులో వచ్చి ఒక 20 సంవత్సరాలు అయింది. ప్రకాష్ నగర్లో నివాసం ఉంటున్నారు. నలుగురు కూతుర్లని, ముగ్గురు కూతుర్లకు పెళ్లి చేసింది. లాస్ట్ అమ్మాయి. ఆ అమ్మాయికి చదివించలేనటువంటి పరిస్థితుల్లో ఉండి కూడా పని మనిషిగా చేర్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు దుర్మార్గంగా ఒక ప్రజాప్రతినిధి సభ్య సమాజం తలదించుకునేలా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు కఠినంగా చర్యలు తీసుకోవాలి. అదే కాదు, ఆ అమ్మాయికి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలి. అతని నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎక్స్గ్రేసియా ఆ అమ్మాయికి 25 లక్షలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలని సంఘం డిమాండ్ చేసింది. లేని ఇంతతో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా డీజీపీకి కానీ హోంమంత్రికి కూడా ఈ విషయం పైన చేస్తాం ఈరోజు. అందుకని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం చాలా రోజుల నుంచి కోరుతా ఉంది, మహిళల పైన, మైనర్ బాలికల పైన, రజక వృత్తిదారుల పైన వృత్తికి పోయినప్పుడు చాలా హింసకు గురి చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ తరలో ఒక సామాజిక రక్షణ చట్టాన్ని ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే సామాజిక రక్షణ చట్టం కూడా ఏర్పాటు చేయాలని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నాం. నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.